పదవుల కోసమే నాయకులు పార్టీలు మారుతున్నారే తప్ప రామాయంపేట అభివృద్ధిని పట్టించుకోవటం లేదని బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రామాయంపేట పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాళ్దాస్ మల్లేష్ గౌడ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే ఎంపీ రఘునందన్ రావు సహకారంతో మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. మున్సిపల్ కమిషనర్ అవినీతిపై ఎంపీ రఘునందన్ రావుకు ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు. నాయకులు పదవుల కోసం పార్టీలు మారి రామాయంపేట అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోవటం లేదని, రామాయంపేటను చిన్న మండలంగా మార్చి అభివృద్ధిని కుంటుపరిచారని బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులపై వారు మండిపడ్డారు. ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే రోహిత్ రావు ఇచ్చిన హామీ మేరకు Ramayampet revenue division RTC bus depot ఎందుకు తేలేదని ప్రశ్నించారు. భారతీయ జనతా పార్టీ ద్వారానే మున్సిపాలిటీ అభివృద్ధికి నిధులు వస్తాయని, మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వాళ్దాస్ మల్లేష్ గౌడ్ తో పాటు మండల అధ్యక్షులు నవీన్ గౌడ్, పట్టణ అధ్యక్షులు అవినాష్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగి రాములు, జిల్లా కౌన్సిల్ సభ్యులు సిద్ధరాములు, జిల్లా ఉపాధ్యక్షులు శంకర్ గౌడ్, అక్కన్నపేట సర్పంచ్ యాదగిరి, పట్టణ ప్రధాన కార్యదర్శి ప్రవీణ్, ఓబీసీ నాయకులు చింతశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రేపు జరగబోయే పురపాలక ఎన్నికల్లో రామాయంపేటలో 12 వార్డులో కూడా ఎక్కువ వార్డులను కైవసం చేసుకొని ఖచ్చితంగా రామాయంపేటలో రేపు మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా చైర్మన్గా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా జెండా ఎగరేస్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రామాయంపేటకు సంబంధించి ప్రజలను అడుగుతూ ఉన్నాం, పత్రికా విలేకరులను అడుగుతూ ఉన్నాం, ఇక్కడ ఉన్న ఇంటలెక్చువల్స్ను కూడా నేను అడుగుతూ ఉన్నాను. రామాయంపేట కాన్స్టిట్యున్సీ ఉండే అన్న, రామాయంపేట అసెంబ్లీ నియోజకవర్గము ఈరోజు లేకుండా పోయింది. రామాయంపేట నిజాంపేటతో కూడుకున్న ఒక పెద్ద మండలం ఉండే, మండలం కూడా పోయింది. మిగతా పూర్వాన్ని ఆలోచించినట్టయితే ఇది ఒక తాలూకా ఉండే, ఒక బ్లాక్ ఆఫీస్ ఉండే. ఇక్కడ నుంచి రామాయంపేట కాన్స్టిట్యున్సీ నుంచి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గెలిచిర్రు. ఈ ప్రాంతం నుంచి, ఈ రామాయంపేట అసెంబ్లీ నుంచి గెలిచిన టిఎన్జే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యింది. ఇన్ని అవకాశాలున్న రామాయంపేటను గత పాలకులు కానీ ఈ పాలకులు కానీ సర్వనాశనం చేసిరని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఈరోజు చూసినట్టయితే గతంలో గెలిచిన ఎవరైతే కౌన్సిలర్లు ఉన్నారో ఈరోజు కండువాలు మార్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు.
జనతా పార్టీ రామాయంపేట పట్టణం ఈ యొక్క మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి బీజేపీ నాయకులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, వచ్చే మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది కాబట్టి దానికోసం అని చెప్పి ప్రతి మెదక్ జిల్లాలో ఉన్న 4 మున్సిపాలిటీలలో కూడా ఈ యొక్క ఎన్నికలకు ఎలా ముందుకెళ్దాము అనే విశేషణ మాలో మేము జరుపుకోనికి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రామాయంపేట పట్టణాన్ని గత చాలా సంవత్సరాల నుంచి కూడా మరి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ పరిపాలించింది. మరి ఇక్కడ నుంచి పట్టణం నుంచి పేరు చెప్పుకొని మంత్రి పదవులు కూడా పొందిర్రు. మరి ఇక్కడ నుంచి హరీష్ రావు మెదక్ జిల్లాకు మంత్రి అయి ఉండి కూడా ఇక్కడ ఎలాంటి రామాయంపేట అభివృద్ధి నోచుకోలేక, రామాయంపేటకు నిధులు లేక రామాయంపేటను మొత్తం కూడా మర్చిపోయి ఈరోజు రామాయంపేట పట్టణం అని అంటే అభివృద్ధికి ఆమెడ దూరము అయిపోయింది. గత మా యొక్క గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు.